Politikos భక్తి ప్రేక్షకులకి హోలీ శుభాకాంక్షలు. ఈరోజు హోలీ పండుగ అసలు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ముందు ఈ హోలీ పండగ అసలు పేరు వసంతోత్సవం, కాముని దహనం, ఫాల్గుణ పౌర్ణమి మహోత్సవం. దీనికి ఉన్నటువంటి పేర్లన్నీ అయితే ఇవి. మన పురాణాల్లో కానీ గ్రంథాలలో కానీ కావ్యాల్లో కానీ చూసినా ఈ పేరు మీదే ఉన్నాయి దాని గురించి. అప్పట్లో దానిని ఎక్కువగా వసంతోత్సవం అనే పిలిచేవాళ్ళు. ఆ సమయంలో మన దేశానికి వచ్చినటువంటి విదేశీ యాత్రికులు కూడా మేము భారతదేశంలో వసంతోత్సవం చూసాము అని వాళ్ళ గ్రంథాల్లో రాసుకున్నారు. సరే, ఇక ఈ పండగ విషయానికి వస్తే ఉత్తర దక్షిణ భారతదేశాల్లో ఈ రెండిట్లో కూడా ఉత్తర భారతదేశంలో ఈ పండగ ఎక్కువగా జరుపుకుంటారు దక్షిణ భారతదేశం కన్నా. ఈ ఉత్తర భారతదేశంలో దక్షిణ భారతదేశంలోని ఈ పండగ జరుపుకోవడానికి ఉన్నటువంటి కారణాలు, గాథలు వేరువేరుగా ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో అయితే ఈ పండగకు సంబంధించి రెండు గాథలు ఉన్నాయి. మొ మొట్టమొదటిది, ఆ ప్రాంతంలో హోలిక అనేటువంటి ఒక రాక్షసి ఉండేది. ఆ రాక్షసి ఊళ్ళ మీద పడి చిన్నపిల్లలు, పసిపిల్లలందరినీ వాళ్ళని హింసించి చంపేసి తినేస్తూ ఉండేదన్నమాట. ఆమె ఉన్నటువంటి ఆ ప్రవృత్తి రోజు రోజుకు ఎక్కువైపోతూ ఉండటంతో ప్రజలు ఏమి చేయలేక ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి మహారాజు దగ్గరికి వెళ్ళి, మా పిల్లల్ని ఇలా హోలిక అనే రాక్షసి వచ్చి తినేస్తుందండి, మా పిల్లల్ని రక్షించండి అని వేడుకున్నారు. వారందరూ అలా వేడుకోవటంతో ఆ రాజు కూడా రాక్షసితో అనేక రకాలైన సంప్రదింపులు చేసి చివరికి ఒక ఒడంబడికకి వచ్చారనమాట. ఏంటంటే రోజుకు ఒక పిల్లవాడు ఈ ఆ ఊరి నుంచి ఆహారంగా వెళ్ళేటట్లు, ఆమె ఇంకా ఎవరి మీద దండయాత్రలు చేయడానికి లేదు, ఏ పిల్లల్ని చంపడానికి లేదు, ఊరిలోకి అడుగు పెట్టడానికి లేకుండా శాసనం చేశారు. ఆ ఊరిలో ఒక ముసలమ్మ ఉంది. ఆమె కొడుకు కోడలు ఇద్దరు చనిపోయారు. మనవడిని పెట్టుకొని ఆమె జీవిస్తుంది. ఆమెకి మనవడే ఆధారం, మనవడికి ఆమె ఆధారం. ఇద్దరు ప్రాణాన్ని ఒకరికొకరంటే ఒకరు ప్రాణంగా జీవిస్తున్నారు. ఆ మనవడే లేకపోతే ఇక నేను ఎందుకు జీవించాలి, ఏదో ఒక రోజు నా వంతు వస్తుంది కదా, నా మనవడిని నేను ఆహారంగా ఆమెకు పంపించాలి, ఇది సరైంది కాదు, నా మనవడికి ఆ పరిస్థితి రాకుండా నేను ఎలా అయినా నా మనవడిని రక్షించుకోవాలి అని ఆలోచించి ఎలా చేయాలా అని రకరకాలుగా ఆలోచించుకుంది. చివరికి ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఆమె గ్రామానికి సమీపంలో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి ఒక మహర్షి ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, నా మనవడి లేనిదే నేను జీవించలేనండి, నా మనవడనే కాదు ఊరిలో ఉన్నటువంటి పిల్లలందరినీ ఆ విధంగా తినేస్తూ ఉంటే కష్టం కదా, ఒక తరమే నాశనం అయిపోతుంది కదా, దీనికి పరిష్కారం చూపించండి స్వామి అని అడిగింది. ఆమె చెప్పిందంతా విని ఆమె మంచితనానికి, మంచి ఆలోచనకి, పిల్లలందరినీ రక్షించాలి అన్న ఆమె భావనకి ఆ మహర్షి సంతోషపడి, దానికి చ పరిష్కారం చాలా చిన్నదమ్మా, హోలికా రాక్షసి ఎప్పుడైతే మీ గ్రామానికి వస్తుందో ఆమె వచ్చినప్పుడు పిల్లలందరితో ఆమెను అసభ్యకరంగా తిట్టించు, ఆ తిట్లు భ వినలేక భరించలేక ఆమె తన ప్రాణాలను వదిలేస్తుంది అని చెప్పారు. ఇక వెంటనే ఆ ముసలి అవ్వ గ్రామంలోకి వెళ్ళి అందరినీ పోగేసి జరిగిన విషయం అంతా చెప్పింది. ఆ హోలికా రాక్షసి వచ్చినప్పుడు పిల్లలందరూ కలిసి ఆ రాక్షసి చుట్టూ గుమ్ముకూడి ఆమెని అనేక రకాలుగా అసభ్యకరంగా తిట్టారనమాట. ఆ తిట్లన్నీ భరించలేక ఆ హోలికా రాక్షసి తన ప్రాణాలను వదిలేసింది. అది జ అంతా జరిగింది ఫాల్గుణ పౌర్ణమి రోజు. అందుకని ప్రతి సంవత్సరం వాళ్ళు అక్కడ ఉత్సవం చేసుకుంటారు. ఎలా అంటే అప్పట్లో వాళ్ళు రుక్కపిండి అని బురద నీళ్ళని చల్లుకునే వాళ్ళు, ఆనందంగా వాళ్ళు అవన్నీ చల్లుకుని ఉత్సవం చేసుకున్నారు. అలా ప్రతి సంవత్సరం హోలీ చేసుకోవటం అనేటువంటి ఆచారం వచ్చింది. ఇంకొకటి ప్రాచుర్యంలో ఉన్న కథ ఏంటంటే, ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కొడుకు. ఆయన ఎప్పుడూ నారాయణుని నామస్మరణ చేస్తూనే ఉంటాడు, అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. కానీ అది హిరణ్యకశిపునికి ఇష్టం ఉండదు. అనేక రకాలుగా తన కొడుకును మార్చాలని ప్రయత్నించి విఫలమయ్యి చివరికి ఆ కొడుకుని బెదిరించే ప్రయత్నంగా ఆయన దగ్గరున్నటువంటి హోళిక అనే రాక్షసికి తన పిల్లవాడిని అప్పచెప్పి, ఈ పిల్లవాడిని తీసుకుని నువ్వు అగ్నిలో కూర్చో అంటాడు. ఆ హోళికకి ఎందుకు అప్పచెప్పారు అంటే ఆమెని అగ్ని ఏమీ చేయలేదంట, అటువంటి వరం ఉంది. కానీ ఆ వరానికి ఇంకొక ప్రత్యామ్నాయం కూడా ఉంది. ఎవరైనా ఆమె ఒళ్ళో కూర్చుని నారాయణ మంత్రం జపిస్తూ ఉంటే ఆ అగ్ని ఆమెను దహించి వేస్తుంది. కానీ ఏమేమంటే ఎలైనా ప్రహ్లాదుడిని బాగు చేయాలన్న ఉద్దేశంగా హిరణ్యకశిపుడు చెప్పిన దాని ప్రకారం కూర్చుంది. అంటే మంటలు కదా, పిల్లవాడు భయపడిపోయి ఏమీ చేయలేడని ఆమె ఉద్దేశం. కానీ చివరికి ప్రహ్లాదుడు అంత అగ్నిలో మంటల్లో కూర్చుని ఉన్నా కూడా నారాయణ నామస్మరాన్ని జపిస్తూ ఉన్నాడు. ఆ హోలికా రాక్షసి భస్మమైపోయింది. ఈ ప్రహ్లాదుడు ని మంటలు అగ్నిదేవుడు ఏమీ చేయకుండా అతన్ని క్షేమంగా బయటకు వదిలారు. ఆ కారణంగా కూడా హోలీ పండుగని ఉత్తర భారతదేశం వాళ్ళు చేసుకుంటారు. ఇక దక్షిణ భారతదేశానికి వచ్చేప్పటికి హోలీ పండుగ చేసుకోవటం యొక్క కారణం, ఎప్పుడైతే సతీదేవి తన ప్రాణాన్ని త్యాగం చేసిందో ఆ తర్వాత శివుడు ఆమె కోసమని ఇంకా ధ్యానంలో తపస్సులో లీనమైపోయి ఉన్నాడు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు విజృంభించి దేవతలని, ప్రజలని, మహర్షులని, ఋషులని అందరినీ అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఎందుకయ్యా అంటే ఆయనకు ఒక వరం, ఆయన బ్రహ్మదేవుడి నుంచి తీసుకున్నటువంటి వరం ఏంటంటే శివుడికి పుట్టే సంతానానికి వల్ల మాత్రమే తన ప్రాణాలు పోవాలి అని. ఇప్పుడు అండర్లైన్ అండి, శివుడికి పుట్టే సంతానం అన్నాడు అనమాట, శివపార్వతులకి అనలేదు. సో ఈయనేమో ధ్యానంలో ఉన్నాడు.
ఇంక ఇప్పట్లో పుట్టరని ఆ రాక్షసుడు విజృంభిస్తున్నాడు. ఈ రాక్షసుడి యొక్క అరాచకాలు ఎక్కువైపోవటంతో దేవతలందరికీ ఏం చేయాలో దిక్కుతోచలేదు. మరోపక్క ప్రాణాలు వదిలేసినటువంటి సతీదేవి పర్వతకుడికి పార్వతీదేవిగా పుట్టి అక్కడ పెరుగుతుంది. ఆమె కూడా యుక్త వయసుకు వచ్చింది. శివుణ్ణి తప్పిస్తే మరెవరిని వివాహం చేసుకోనని ఆమె కూడా శివుడి కోసం తపస్సు చేస్తూ ఉంది. వీరిద్దరు తపస్సు పండి వివాహం జరగాలి. అలా జరగాలంటే శివుడిలో మార్పు రావాలి. ఇది గ్రహించిన దేవతలందరూ కలిసి మన్మధుడిని శివుడి మీద బాణాలు వేయమని పంపించారు. అలా మన్మధుడు శివుడి మీద బాణాలు వేస్తూ ఉన్నాడు. అలా బాణం తగిలి ఆయన తపస్సుకి భంగం కలిగింది. దానితో ఆయన కోపంతో మూడో నేత్రాన్ని తెరిచి మన్మధుడిని చూస్తే మన్మధుడు భస్మమైపోయాడు. వెంటనే రతీదేవి వచ్చి, స్వామి, మీ ఇద్దరి కళ్యాణం కోసం జరిగిన పని ఇది. మేము మీ తపస్సుని ఆటంకం కలిగించాలని కాదు, మీ ఇద్దరి కళ్యాణం జరిగితేనే తారకాసురుడి సంహారం జరుగుతుంది. నా భర్త దేవత ఇంద్రదేవుని ఆజ్ఞ ప్రకారమే చేశాడు, ఇందులో అతని తప్పేం లేదు, నా భర్తని రక్షించండి అని వేడుకొనగా, అమ్మ నీ భర్త నీకు మాత్రమే కనిపిస్తాడు, మిగతా ఎవరికీ కనపడడు, కొంతకాలం వరకు ఇలానే ఉంటాడని చెప్పడంతో ఆమె సంతోషిస్తుంది. ఈ కారణంగా దక్షిణ భారతదేశంలో హోలీ పండుగను జరుపుకుంటాం. సో ఇక బంగ్లాదేశ్, ఒరిస్సా ఈ ప్రాంతాల్లో అయితే కృష్ణుడికి డోలోత్సవం అని చేసుకుంటారు. ఈ హోలీ పండగ రావటానికి ఉన్నటువంటి కారణం ఇది, చేసుకోవటానికి ఉన్నటువంటి కారణాలు కూడా ఇవన్నమాట. సో మన దక్షిణ భారతదేశంలో ఈ హోలీ పండుగని వసంతోత్సవం అని, కాముని దహనం అంటే మన్మధుడిని శివుడు కాల్చే దహనం చేశాడు కదా తన మూడో నేత్రంతో, అందుకని కాముని దహనం అనే పేరుతో కూడా దక్షిణ భారతదేశంలో ఈ పండుగని జరుపుకుంటారు. ఇది ఈ పండుగ జరుపుకోవటంలో ఉన్నటువంటి ఆంతర్యం. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.